ఏం కాదు, ఏరే తీసుకోరా, అలా తీసుకోరాదురా.
ఓకే, నైట్ రూమ్ దొరికింది. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అంటే ఏంటన్నా 3 అయిపోతుంది. 5కి లేచి టెంపుల్కి వెళ్ళిపోవాలి. నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? నా సోలో ట్రావెల్ సిరీస్లో ఇది డే 2. ఇప్పుడు మనం కాణిపాకంలో ఉన్నాం.
ప్రీవియస్ వీడియో చూడండి, ఎందుకంటే
ఇక్కడ రావడానికి నాకు ఎంత ఖర్చు అయింది వీడియో లింక్ పైన ఇస్తా. మనం ఈరోజు కాణిపాకంలో ఉన్నాం. ఇప్పుడే లోపలికి ఎంటర్ అయినా. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం.
గుడి చాలా బాగుంది.
సూర్యుడు కూడా రాలేడు ఇంకా. పొద్దుగాలనే వచ్చేసిన నేను. టైం 6:30 అవుతుంది ఇప్పుడు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు డిస్టిక్లో ఈ కాణిపాకం ఉంటుంది. చిత్తూరు బస్ స్టాండ్ నుండి 12 కిలోమీటర్లు వస్తుంది. ఈ కాణిపాకం హిస్టరీ ఏంటంటే, ఒక విలేజ్లో ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు. పుట్టుకతోనే చెవులు వినబడవు, కళ్ళు కనబడవు.
మూడో అతను మూగవాడు.
వాళ్ళు ముగ్గురు ఆ కాణిపాకంలో వాళ్ళకున్న అరెకరంలో సాగు చేస్తూ ఉంటారు.
కొన్ని రోజులకు ఆ బావిలో నీళ్లు అయిపోతాయి.
అప్పుడు వాళ్ళకి ఏం చేయాలో తెలియక బావి తవ్వుదామని అందులో పెద్దవాడు ఆ బావిలోకి దిగి బావి తవ్వుతూ ఉంటాడు.
కొంత తవ్విన తర్వాత ఒక బండ అడ్డొస్తుంది. దాన్ని తీసేద్దామని గట్టిగా ఒక వేటు వేస్తాడు. కానీ ఆ బండలో నుంచి రక్తం కారుతుంది. దాన్ని గమనించిన ఆ ముగ్గురు ఆశ్చర్యానికి గురవుతారు. వాళ్ళ పుట్టుకతో ఉన్న అంగవైకల్యం పోయి వాళ్ళు యథావిధిగా మామూలు స్థితికి వస్తారు. దాన్ని వాళ్ళ ఊర్లో ఉన్న జనంకు వాళ్ళు చెప్తారు. దాన్ని చూసి వాళ్ళు మామూలు స్థితికి వచ్చిన దాన్ని చూసి ఊళ్ళో వాళ్ళు ఆ మహిమని నమ్మి ఆ బావి దగ్గరికి వచ్చి చూస్తారు.
ఆ విగ్రహాన్ని గణపతి దేవుడు అని గుర్తించి
పూజలు చేస్తారు. 11వ శతాబ్దంలో కాణిపాకంలోని ఆలయ నిర్మాణాన్ని చేపట్టింది చోళరాజైన కులోత్తుంగ చోళ. ఈ ఆలయ నిర్మాణ గుడి గోపురాలను 13వ శతాబ్దంలో విజయనగర రాజులు కట్టించారు. ఇప్పుడు దర్శనానికి ఎలా వెళ్ళాలి, దాని తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ ఇక్కడికి వస్తే నీకు గుర్తుండిపోవాలంటే మొబైల్ లోపలికి తీసుకొచ్చుకో, రూమ్లో పెట్టి రాకు. ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రీ తర్వాత గుడి లెఫ్ట్ సైడ్, ఇక్కడ నుండి లెఫ్ట్లో 5 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఒక మొబైల్కి. ఎన్ని మొబైల్ ఉన్నా 5 రూపీసే. అక్కడ కౌంటర్లో ఇచ్చేయచ్చు. అతను టోకెన్ టైప్లో నీకు రిసిప్ట్ ఇస్తాడు. నీ దర్శనం అయిపోయినాక మళ్ళీ వచ్చి అదే రిసిప్ట్ చూపిస్తే మన మొబైల్ మనకి ఇచ్చేస్తాడు ఆయన. దాని తర్వాత లడ్డు కౌంటర్ సైడ్ వెళ్ళాలి. అక్కడ నుంచి స్ట్రైట్గా చూస్తే నీకు అన్ని గణపతి దేవుళ్ళ విగ్రహాలన్నీ కనిపిస్తాయి. అక్కడికి వెళ్తే ఉంటుంది లొకేషన్. అందరు చాలామంది ఫొటోస్ తీసుకుంటారు. రూమ్లో ఫోన్ పెట్టేస్తే మాత్రం అవన్నీ మిస్ అయిపోతాం. ఖచ్చితంగా మొబైల్ తీసుకొచ్చుకోవాలి.
ఇక్కడ స్వామివారి విగ్రహం స్వయంభు, ఎవరు చేసింది చెక్కింది కానే కాదు. ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ గుడి గురించి 50 సంవత్సరాల క్రితం స్వామివారికి చేపించిన వెండి కవచం ఇప్పుడు రావట్లేదు. అంటే విగ్రహం సైజు పెరిగిందని అంటున్నారు. గుడి వెనుక భాగంలో లడ్డు కౌంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఒక లడ్డు 15 రూపాయలు ఉంటుంది. దర్శనం అయిపోయినాక ప్రసాదం తినుకుంటా గుడి బయట కూర్చుంటే చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తాయి. ఇక్కడ కాణిపాకంలో కొబ్బరి అరటిపండు ప్రసాదంగా ఇస్తారు. నేను ఫస్ట్ టైం అది తిన్నా, చాలా కొత్తగా ఉంది, టేస్ట్ బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. మీరు ఇప్పటిదాకా చూసిన సగం వరకే.
సేమ్ అదే KOOSAA mister Koosa, mister Koosa ఇంటి పేరు అది.
ఈ ముందు ముందు ఉంటుంది అసలు ఆ చూడుర్రి, సూపర్ ఉంటాయి అక్కడ ప్లేస్. నేను మ్యాక్సిమం కవర్ చేసిన అక్కడ.
ఏం కాదు, ఏరే తీసుకోరా, అలా తీసుకోరాదురా.
కాణిపాకంలోని గుడి విశిష్టత ఏంటి అంటే, పూర్వం ఏదైనా గొడవ అయినా ఇష్యూ అయినా వాళ్ళని కాణిపాకం గుండంలో స్నానం చేయించి తడి బట్టలతో దేవుని పైన ఒట్టేసి చెప్పు అని అనేవారు. అందరూ నిజాలే చెప్పేవారు. అబద్ధం చెప్పిన వారికి వినాయకుని నుండి శిక్ష తప్పదు అని అంటుంటారు. అది ఇప్పటికీ నానుడు ఉంది. అందుకనే చాలామంది కాణిపాకంలో ఒట్టేసి చెప్తావా అని ఇట్లా మాట అంటారు. దానివల్ల గుడికి చాలా పేరు వచ్చింది. అంటే పేరు వచ్చింది అంటే నమ్మకం, అదొక నమ్మకం. పూర్వం నుండి ప్రజల నోటి నానుడి నుంచి అట్లా వచ్చింది అంటారు. ఇక్కడ లోపల శివుడి గుడి ఉంటుంది, ఇంకొకటి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం పెద్దది ఉంటుంది. ప్లస్ అక్కడ ముందున వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది.
ఇక్కడ నంది చూడండి, ఎంత పెద్ద నంది, ఇంత పెద్ద నంది నేను ఎప్పుడు చూడలేదు.
ఇక్కడ లోపలికి వచ్చినప్పుడు మొత్తం వేరే వైబ్ ఉంది. ఎందుకంటే
ఎర్లీ మార్నింగ్ వచ్చినా కదా, ఈ సన్ రైజింగ్ అప్పుడే అవుతుంది. అసలు అట్మాస్ఫియర్ వేరే లెవెల్ ఉంది ఇక్కడ. ఇక్కడ విగ్రహాలు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. చాలా సూపర్ ఉంది లొకేషన్. ఇప్పుడు ఈ గుడి లోపలికి వెళ్దాం, ఒకసారి చూద్దాం ఇక్కడ ఏముందో.
చాలా మంది భక్తులు అక్కడ చూసిరుగా, అక్కడ ఒక నంది ఉంది. మనం అనుకున్న కోరికలు అక్కడ నంది చెవిలో చెప్తే నిజంగా జరుగుతాయంట. నేను అక్కడికి వచ్చినప్పుడు చూసిన ఒక నలుగురు ఐదుగురు భక్తులు అక్కడికి వెళ్ళి నంది చెవిలో చెప్పారు. ఇది చూపిస్తా ఒకసారి. అది
కనిపిస్తుంది అక్కడ ఒక ఆయన చెప్తున్నాడు.
ఇదే నంది.
మీకు ఎప్పుడైనా టైం ఉంటే కాణిపాకం రావడానికి ట్రై చేయండి. మీరు కూడా ఇక్కడ ఏదైనా మీకు కోరికలు ఉంటే కోరుకోండి.
ఇక్కడ కట్టడాలు అయితే చాలా అసలు ఎంత బాగున్నాయంటే
ఆ గోపురాలు, ఆ విగ్రహాలు.
ఒక్కొక్క విగ్రహం చాలా బాగుంది. ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం. నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా నాకైతే ఇంత బాగుందంటే చాలా బాగుంది. ఇక్కడ లోపల ఇక్కడ నంది ఉంది చూసారా, ఇక్కడ ఒక స్టోన్ టచ్ చేసిన ఫీలింగ్ అనిపించలేదు, కొంచెం మెత్తగా ఉంది, కొంచెం ఒక టచ్ ఫీల్ అయినట్టు అనిపించింది నాకు.
కొంచెం టచ్ చేస్తే మెత్తగా ఉందంట.
ఎందుకంటే మామూలుగా గ్రానైట్ రాయి టచ్ చేసిన ఫీలింగ్ అయితే రాలే, ఒక రాయిని టచ్ చేసిన ఫీలింగ్ రాలే.
కొంచెం రాయిలా లేదు ఫీలింగ్.
నంది ఇక్కడ కొంచెం స్పెషల్గా టచ్ ఫీల్ అయినా నేనైతే. ఈ గుడి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ అమ్మవారు, అసలు విగ్రహం చాలా బాగుంది, ఎంత కలర్ఫుల్ ఉంది. రైట్ సైడ్ శివపార్వతులు ఉంటారు, సుబ్రహ్మణ్య స్వామి, గణేశుడు ఉంటాడు. గుడి ముందల కోనేరు ఉంటుంది, మంచి చాలా పెద్దగా మంచిగా ఒక వేరే అట్మాస్ఫియర్ ఉంది అక్కడ. నేను చాలా ఫీల్ అయినా అక్కడ. ఎంతో పవిత్రమైన గుండం అది. నేను పొద్దున్నే వెళ్ళినా నాకు ఒక 40 మినిట్స్ దర్శనం అయిపోయింది అక్కడ. మార్నింగ్ 7 AM అవుతుంది, అప్పుడే సన్ రైజింగ్ అవుతుంది. ఒక గోల్డెన్ అవర్ అంటారు కదా, మీరు ఒకసారి చూడండి కెమెరాల అసలు బ్యాక్ సైడ్ చెట్లు, గుడి, ఆ టెంపుల్ చూడండి నా వెనకాల గోల్డ్ కలర్లో మెరుస్తుంది. ఆ చెట్లు చూడండి పచ్చగా, ఆకాశం అయితే నీలిరంగే. ఇది కొంచెం కూడా నేను ఎడిట్ చేయలే, నేను ఎడిట్ కూడా చేయ, డైరెక్ట్ ఇట్లే మీకు చూపిస్తా.
Going to Chittoor bus stand.
ఇప్పుడు బస్ స్టాప్ వెళ్తున్నాం, చిత్తూరు వెళ్ళాలి. అంటే చిత్తూరు నుంచి, కాణిపాకం నుంచి చిత్తూరు ఒక 20 రూపీస్ ఏమో తీసుకుంటారు అంతే. మీకు నియర్లీ ఒక 15 మినిట్స్కి ఒక బస్సు అవైలబుల్ ఉంటూనే ఉంటుంది. డైరెక్ట్ టెంపుల్ ముందు నుంచే వస్తుంది. 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సీట్లు దొరికినాయి మంచిగా. నెక్స్ట్ ఇప్పుడు చిత్తూరు బస్ స్టాండ్ వెళ్తున్నాం. ఆంధ్రాలో కూడా లేడీస్కి ఫ్రీ బస్ ఫెసిలిటీస్ స్టార్ట్ చేసారంట. నెక్స్ట్ చూడాలి, ఇక ఎంత ఎంటీగా ఉంటుంది బస్సులు అయితే. వాళ్ళకు కొంచెం అర్థమవుతుంది, మనమే ఫీల్ కావాలా, వాళ్ళు కూడా ఫీల్ కావాలి.
Vellore. ఇప్పుడు చిత్తూరు బస్ స్టేషన్లో ఉన్నాం మనం. చిత్తూరు.
ఇప్పుడు చిత్తూరు బస్ స్టాండ్కి వచ్చినాం. 7 9 అవుతుంది ఇప్పుడు, ఇప్పుడే రీచ్ అయినా. ఇక్కడ నుంచి వెల్లూరు బస్ స్టాండ్ వెళ్ళాలి. అక్కడ నుంచి వీలైతే ఒక ఆటో, లేదంటే గుడికి కూడా ఒక బస్సులు ఉంటాయి. డైరెక్ట్ గుడి పక్కకే బస్ స్టాప్ ఉంటుంది చిన్నగా, అక్కడనే నియర్లీ మనల్ని దింపేస్తారు. Chittoor to Vellore 55 rupees ticket price పడ్డది. ఒక గంటలో పోయి వెళ్ళిపోతాం, గంట కూడా టైం పట్టది. నాకు కొంచెం నిద్ర వచ్చింది, అర్ధ గంట పడుకున్నాం మంచిగా. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో డే మళ్ళీ కలుద్దాం గోల్డెన్ టెంపుల్లో.
3లో.